లోనే అత్యంత ధనికమైన జిల్లా ఏందో తెలుసా? మీరందరూ అనుకుంటారు ముంబైలో ఉన్నటువంటి థానే జిల్లాను, లేదంటే ముంబై పట్టణ జిల్లాను, లేదంటే ఢిల్లీనో నోయిడానో గుర్గామో అనుకుంటారు. కాదు కాదు, రంగారెడ్డి జిల్లా. రంగారెడ్డి జిల్లా పరంగా భారతదేశంలో ఉన్న మొత్తం 800 జిల్లాల రంగారెడ్డి జిల్లా నెంబర్ 1 ధనిక జిల్లాగా అవతారం ఎత్తింది. రంగారెడ్డి జిల్లాలో ఒక్క ఎకరం ఖరీదు అక్షరాల 110 కోట్ల రూపాయలు వలికింది. ఇప్పుడు రంగారెడ్డిలో ఏ మూలకు పోయినా కోటి రూపాయలకు తక్కువ ఎకరం లేకపోవడం గమనార్హం. అయితే భారతదేశంలోని సంపన్న జిల్లాలలో లిస్టు తీస్తే రంగారెడ్డి జిల్లాకు నెంబర్ 1 స్థానం దక్కింది. నెంబర్ 2 స్థానంలో ముంబై కూడా లేకపోయింది. మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలోనే ఉన్నటువంటి మేడ్చల్ జిల్లా కూడా నెంబర్ 3 పొజిషన్ ఆక్రమించింది. అంటే ఆలోచించాలి, రాబోయే రోజులలో భారతదేశంలో ఉన్న ధనిక జిల్లాల లిస్టు తీస్తే తెలంగాణ జిల్లాలోనే 7 జిల్లాలు ఉండబోతున్నాయని చెప్పి నిపుణులు వెల్లడించడం జరుగుతుంది. ఇట్లా ధనిక జిల్లాలుగా మారడానికి ప్రధాన కారణం real estate boom, real estate యొక్క రేట్లను పెంచడం. రంగారెడ్డి జిల్లాలో ఎక్కువ భూభాగం ఉంది, మేడ్చల్ జిల్లాలో తక్కువ భూభాగం ఉంది. అందుకే రంగారెడ్డి జిల్లాకు పోటీ పడలేకపోయింది. కానీ ఆల్మోస్ట్ ఆల్ మేడ్చల్ జిల్లాలో కూడా రంగారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి ఈక్వాలిటీకి ల్యాండ్ సంబంధించినటువంటి రేట్లు అనేవి ఉన్నాయి. కూకట్పల్లిలో కూడా సుమారుగా 110 కోట్లు ధర, అంటే గజం 2.5 లక్షల లెక్కన అమ్మకాలు జరిగింది. కూకట్పల్లిలో ఉన్నటువంటి 30 ఎకరాల ల్యాండ్ కూడా ఈరోజు 70 కోట్లు ఎకర లెక్కన అమ్మాలని గవర్నమెంట్ సూచిస్తుంది. అనౌన్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది, టెండర్లను కూడా పిలుస్తుంది. అంటే రాబోయే రోజులలో హైదరాబాద్ నగరంలో హైరైజ్ టవర్స్తో పాటు అత్యధిక రేట్లతో కూడిన బిల్డింగ్లు కూడా చూడబోతున్నట్టుగా మనకు అర్థమవుతుంది. ఏది ఏమైనప్పటికీ ముంబై నగరమే ఆర్థికంగా బలంగా ఉండాలి, నెంబర్ 1 ఉండాలని కోరుకుంటుంది భారతదేశం. కానీ ముంబైని తలదన్నేలా హైదరాబాద్ నగరం డెవలప్ చేస్తున్నారు. దీన్ని సంతోషకరంగా భావించినప్పటికీ ఇదే తెలంగాణలో ప్రతి 100లో 80 మంది పేదరికాన్ని, కటిక పేదరికాన్ని అనుభవిస్తున్న విషయాన్ని కూడా ఈ తెలంగాణను పరిపాలించే రాజకీయ నాయకులు సిగ్గు, లజ్జ, బుద్ధి, జ్ఞానం అన్ని తెచ్చుకొని వాళ్లకు కొంత మేలు చేసే విధంగా నిర్ణయాలు ఉండాలని చెప్పి కోరుకుందాం.